Hi friends, welcome to my channel. ఇది వచ్చేసి మీషోలో తీసుకున్నా అండి. వర్క్ వచ్చేసి మనకు టాప్ వస్తుంది, ప్లెయిన్ బాటమ్ వస్తుంది అనమాట. వర్క్ అయితే చాలా బాగా నచ్చింది నాకు. ఇంతకు ముందు టూ ఇయర్స్ బ్యాక్ ఇదే సేమ్ తీసుకొని ఉన్నా, ఇదే ఆర్డర్ పెట్టుకున్నా నేను. ఇప్పుడైతే చూద్దాం ఎలా వస్తుందో క్వాలిటీ అని చెప్పేసి పెట్టి చూశాను. సేమ్ క్వాలిటీ ఉంది. ఇది కలర్ ఉంది కదా పింక్, ఈ పింక్ కలర్ వచ్చేసి మనకు షేడ్ అవుతుంది అనమాట. మనం వాష్ చేసే కొద్దీ షేడ్ అవుతుంది. క్లాత్ అయితే చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకు రియాన్ క్లాత్ లాగా ఉంటుంది. కాటన్ ప్యాంట్ వచ్చిందనమాట. చాలా అంటే చాలా బాగుంది. స్మూత్గా ఈ ఎండలకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఎవరన్నా తీసుకోవాలనుకుంటే లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. మీషోలో మూడు వందల ఫార్టీ రూపీస్, మూడు వందల ట్వెల్వ్ రూపీస్ అనుకుంటా, అంతే, అంతకన్నా ఎక్కువ కాదు. చాలా అంటే చాలా బాగుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ డ్రెస్సుకు వచ్చేసి వర్క్ వచ్చింది కదా, అదైతే పోదండి సామాన్యంగా. చాలా బాగుంది. Thank you for watching.